పౌర సరఫరాల శాఖ చాలా పగడ్బందీగా ఉంది, చాలా పగడ్బందీగా ముందుకెళ్తుంది. ఎక్కడా కూడా రేషన్ అవినీతి జరగకుండా, రేషన్ బియ్యం అక్రమంగా బయటికి వెళ్లకుండా చూసుకుంటామని చెబుతుంది. కానీ ఒక పక్క రేషన్ బియ్యం వాహనాలు అయితే పట్టుబడుతున్నాయి. తాజాగా తణుకు నుంచి జగ్గంపేటకు బొలేరో వాహనంలో అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యాన్ని సివిల్ సప్లై అధికారులు రాజానగరంలో పట్టుకున్నారట. ఈ మేరకు ఎంఎస్ఓ గొలుగూరు బాపిరాజు చెప్పిన వివరాల ప్రకారం చూసుకుంటే బొలేరో వాహనంలో వివిధ రంగులతో కూడిన ముప్పై రెండు ప్లాస్టిక్ సంచుల్లో పన్నెండు వేల సారీ పన్నెండు వందల అరవై ఎనిమిది కిలోల బియ్యాన్ని రవాణా చేస్తుండగా పట్టుకున్నారట. పట్టుబడిన బియ్యం విలువ యాభై ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు కాగా వాహనం విలువ ఒకటి పాయింట్ ఐదు లక్షలు వెరసి రెండు లక్షల ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఎనిమిదిగా నిర్ధారించారు. యజమాని జగ్గంపేటకు చెందిన మార్సెట్టి గణేష్ అట. అదే గ్రామానికి చెందిన డ్రైవర్ గట్టెం సత్యబాబు పీడిఎస్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్నారన్నారు. బియ్యంతో పాటు వాహనాన్ని సీజ్ చేసి నిందితులపై రాజానగరం పోలీసులు కేసు నమోదు చేశారు. ఒక పక్క ఇక ఎట్టి పరిస్థితుల్లో దానికి ఒక క్యూఆర్ కోడ్లు పెడుతున్నా, ఎట్టి పరిస్థితుల్లో అక్రమంగా రేషన్ తరలదు అని చెప్పి నాదెండ్ల మనోహర్ గారు పగడ్బందీ ఏర్పాట్లు చేస్తే చాలా సింపుల్గా రేషన్ బియ్యాన్ని తరలించేస్తున్నారు. దీనికోసమే కదా రేషన్ వాహనాలని తీసేశారు. ఆ రేషన్ వాహనాలు ఆటోలు ఏవైతున్నా వాటి ద్వారా బియ్యం అక్రమంగా రవాణా అవుతుంది, అవి తీసేస్తే ఏ గొడవ ఉండదన్నారు. ఇది అప్పుడే ఈ ఈ ప్రయోగ ఈ విధానం పెట్టిన తర్వాత నేను చదివింది మూడో వార్త నాలుగో వార్త ఇది. ఆ రోజే పట్టుకున్నారు కోనసీమ జిల్లా దగ్గర పోలీసులే పట్టుకున్నారు. ఇప్పుడు సివిల్ సప్లై అధికారులు పట్టుకున్నారు. ఇంకెక్కడ అక్రమ రవాణాకు అడ్డుకట్ట పడినట్టు రేషన్ బియ్యం?